అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ఇప్పుడు ఒక చిన్న వాక్యం. యేసు దేవుని కుమారుడు అని ఎవడు ఒప్పుకునునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుడి యందున్నాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 15వ వచనం. అందరికీ వందనాలు.
నమ్మువాడు తప్ప లోకం
అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ఇప్పుడు ఒక చిన్న వాక్యం. యేసు కుమారుడు అని నమ్మువాడు తప్ప లోకంని జయించువాడు మరి ఎవడు? యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 5వ వచనం. అందరికీ వందనాలు. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ఇప్పుడు ఒక చిన్న వాక్యం. యేసు దేవుని కుమారుడు అని ఎవడు ఒప్పుకునునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుడి యందున్నాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 15వ వచనం. అందరికీ వందనాలు.
నమ్మువాడు తప్ప లోకం
అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ఇప్పుడు ఒక చిన్న వాక్యం. యేసు కుమారుడు అని నమ్మువాడు తప్ప లోకంని జయించువాడు మరి ఎవడు? యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 5వ వచనం. అందరికీ వందనాలు. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ఇప్పుడు ఒక చిన్న వాక్యం. యేసు దేవుని కుమారుడు అని ఎవడు ఒప్పుకునునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుడి యందున్నాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 15వ వచనం. అందరికీ వందనాలు.
నమ్మువాడు తప్ప లోకం.
అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ఇప్పుడు ఒక చిన్న వాక్యం. యేసు కుమారుడు అని నమ్మువాడు తప్ప లోకంని జయించువాడు మరి ఎవడు? యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 5వ వచనం. అందరికీ వందనాలు.